హలో అండి అందరికీ, ఈరోజు నేను మంచి చట్పటా శాండ్విచ్ చాలా చాలా ఈజీగా చేసి చూపిస్తున్నాను. దీనికి ముందర ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఇక్కడ మూడు బంగాళదుంపలు ఉడకపెట్టి పెట్టుకున్నాను, మ్యాష్ చేసుకుందాం. ఒక అర టీ స్పూను నుంచి ముప్పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొంచెం కారం, చిటికెడు బ్లాక్ సాల్ట్, రెండు చిటికెలు మిరియాల పొడి, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర. నేను సగం ఉల్లిపాయ ఉంచేసాను. ఇదంతా బాగా కలుపుకుందాం. ఒక డబ్బా కానీ ఏదన్నా బరువున్నది తీసుకోండి, దాంట్లో నీళ్లు నింపుకోండి, ఇలా మూసేయండి. ఒక స్లైస్కి టొమాటో సాస్ వేసుకోండి, కొంచెం మన మన మిక్స్చరు, ఇంకో స్లైస్ గ్రీన్ చట్నీ వేసుకోండి. ఇప్పుడు ఇలా గ్రి గ్రిల్లర్ తీసుకున్నా ఓకే, మామూలు పెనమైనా ఓకే. పెట్టి ఒక ప్లేట్ ఇలా పెట్టి దాని మీద ఈ బరువు పెట్టండి. ఒక రెండు నిమిషాలు అయింది. ఈ ప్లేట్ తీసేద్దాం, మళ్ళీ పెట్టుకుందాం. ఇలాగా మరకలు మార్క్స్ రావాలంటే షాప్లో లాగా ఇలా బరువు పెట్టుకోవాలి. అప్పుడు ఆ మార్కులు గట్టిగా అంటుకుని మరకలు వస్తాయన్నమాట. అప్పుడు మనకు బయట పిల్లలకి బయట కొన్నట్టే ఉంటుంది. ఇప్పుడు రెండో పక్క కూడా కాలిపోయింది, ఇది తీసేద్దాము. రెండో పక్క కూడా మార్క్స్ వచ్చేసాయి. మనం ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు నేను ఇంకో వెరైటీ చేసి చూపిస్తాను. ఒకదానికి టొమాటో సాస్ రాసుకోండి, సో టొమాటో సాసు. రెండో దాంట్లో మైనస్ వేసుకోండి. ఇప్పుడు మన బంగాళదుంప పేస్ట్, ఆలూ పేస్ట్ ఇలా పెట్టేసుకోండి ఒక స్పూను. ఇందాకట్లాగే ఒక చుక్క నూనె వేసుకుందాము. బటర్ కానీ నెయ్యి కానీ ఇష్టపడే పిల్లలు, డైటింగ్ ప్రాబ్లం లేని వాళ్ళు బటరు నెయ్యి వేసుకోవచ్చు. డైటింగ్లో లేని వాళ్ళు బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ముందు చేసిన దాన్ని కట్ చేసుకుందాం.
రెండు పక్కల చక్కగా కాలిపోయింది. చక్కగా కెఫే కాఫీ డే స్టైల్లో మంచి శాండ్విచెస్ రెడీ అయిపోయాయండి. చాలా బాగుంటాయి వానాకాలం తింటే వేడివేడిగా. Thank you so much.